Grand gala ఈ ఫిబ్రవరి మూడున ఉదయం పది గంటల నుండి మాదాపూర్ ఎన్ కన్వెన్షన్ లో. Tickets available on Book My Show, Paytm.
Hi, hello, నమస్తే. నేను మీ Apoorva. Welcome to iDream. Chitti madam చెప్పే పరిష్కారాలు అండ్ పేరెంట్స్ అందరూ కూడా అడుగుతున్న క్వశ్చన్స్ అన్నిటికీ చాలా మంచి రెస్పాన్స్ వస్తుందని వింటున్నాము. సో ఇవాళ అయితే చిట్టి మాట చిత్రాల మూటలో మరిన్ని పేరెంట్స్ క్వశ్చన్స్ని మేము తీసుకొని దానికి మేడం మాటల్లో క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలియాలనుకుంటున్నాము. సో వెయిట్ ఎందుకు, మేడంతో మాట్లాడేద్దాం. నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు?
నమస్తే అపూర్వ, బాగున్నాను. హాయ్.
మేడం?
హ్మ్.
పేరెంట్స్కి అయితే అసలు క్వశ్చన్స్కి ఎవరికి అంత ఉండదు మేడం. అలాగే పేరెంట్స్ నుంచి వస్తున్న రెస్పాన్స్ కూడా చాలా బాగుంది.
అవును.
సో వాళ్ళు ఇంకా చాలా క్వశ్చన్స్ డీటెయిల్గా కూడా మళ్ళీ అడగడం మొదలెట్టారు, స్పెసిఫిక్గా వాళ్ళు ఎదుర్కొంటున్న ప్రాబ్లమ్స్ గురించి.
హ్మ్. హ్మ్.
సో అలాగే ఈ ఎపిసోడ్లో ఒక పేరెంట్ స్పెసిఫిక్గా అడిగిన క్వశ్చన్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాము.
హ్మ్. తప్పకుండా.
మీరు రెడీ అయితే?
అసలు ముందు thanks వాళ్ళకి.
నిజంగా madam, thank you so much. అసలు అందరూ చాలా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు మన వీడియోస్కి,
హ్మ్. నిజమే. నిజమే. We have to thank them. And then ఏదో మనం చేస్తున్న కృషి వాళ్ళకు ఉపయోగపడుతోంది అంటే I'm very very happy.
ఉపయోగపడుతుందని
I'm really thankful to you. Yes.
Definitely చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు మ్యామ్.
హ్మ్.
అసలు మీరు ఉండడం వల్ల చాలా వాళ్ళు అడుగుదాం అనుకున్న క్వశ్చన్స్కి ఎవరిని అడగాలి, ఎటు నుంచి ఆన్సర్ తెచ్చుకోవాలి అని తెలియని ఒక పొజిషన్లో మీరు కనిపిస్తున్నారు. సో అందుకే వాళ్ళ డౌట్స్ అడిగారు. ఇవాళ అయితే ఒక పేరెంట్ క్వశ్చన్ని తీసుకుంటున్నాము.
హ్మ్.
సో విష్ణు రవి వర్మ గారు భీమవరం నుంచి అడుగుతున్నారు. So Madam, మా అమ్మాయి వయసు ఎనిమిది సంవత్సరాలు, మూడవ తరగతి చదువుతోంది.
okay. హ్మ్. హ్మ్. హ్మ్.
మా పిల్లల సమస్యలు చాలా వరకు మీ వీడియోల ద్వారా పరిష్కారం అవుతున్నాయి.
హ్మ్.
చాలా ధన్యవాదాలమ్మా.
హ్మ్.
మేడం, మా కూతురు హిందీ సబ్జెక్ట్లో ఒక్క ప్రశ్నకు సమాధానం ఇవ్వడానికి ఒక్క గంట పడుతోంది.
హ్మ్.
అదే గణితంలో ఆమెకు వంద శాతం వస్తోంది.
హ్మ్.
హిందీలో మాత్రం నాలుగు లేదా ఐదు మార్కుల కంటే ఎక్కువ రావట్లేదు.
హ్మ్.
ఆమెకు ఇష్టం లేదంటే సమయం వృధా చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ సమస్యని ఎలాగైనా పరిష్కరించాలి, ఎలాగ మేడం అంటూ అడుగుతున్నారు మేడం. సో I think చాలా పిల్లల్లో చూస్తూ ఉంటాము, వాళ్ళకి నచ్చని విషయం అయితే ఫుల్గా టైం వేస్ట్ చేసి అలాగా.
హ్మ్. అవును. అవును. అవును.
కానీ చాలాసార్లు చూస్తాం కదా మ్యామ్ ఈ ఈ ఈ క్వశ్చన్కి మీ సైడ్ నుంచి.
అ అ అవును. అవును. తప్పకుండా. ఆహ్, మనం పిల్లల్ని నేనెప్పుడు అంటూ ఉంటాను కదా! అసలు ఎందుకు అని రీజన్ తెలుసుకోవాలి ఫస్ట్. ఇష్టం లేక చేయటం లేదా? తెలియక చేయటం లేదా?
ఓకే.
ఒక్కొక్కసారి కాంపిటెన్సీ ఉంటుంది, చెయ్యరు ఇంట్రెస్ట్ లేకపోతే. ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ కాంపిటెన్సీ ఉండదు. సో వారు కొంచెం ఇష్టం లేదు అన్నట్టే చెప్పారు.
అవును,
ముందు మన ఇష్టాన్ని కలిగించాలి. చిన్నపిల్ల కదమ్మా, ఇష్టాన్ని కలిగించాలి. ఇష్టాన్ని ఎలా కలిగిస్తాం?
చాలా పెద్ద ప్రశ్న.
చాలా పెద్ద ప్రశ్న. పెద్ద కష్టం ఏం లేదు.
మామూలుగా ఒక భాష మీద మనకి పిల్లలకి ఇంట్రెస్ట్ని ఏర్పాటు చెయ్యాలి అంటే ఫస్ట్ థింగ్ ఈ స్టోరీ.
ఓకే.
మనకి హిందీలో మంచి మంచి బొమ్మలున్న కథ పుస్తకాలు దొరుకుతాయి, ఓకేనా? ఆ కథ పుస్తకాల ద్వారా ముందు ఆ భాష మీద కొంత ఇంట్రెస్ట్ని క్రియేట్ చెయ్యాలి. వెంటనే ఇది చూడండి నాకు తలకాయ నొప్పిగా ఉంది, జ్వరం వచ్చేసింది అంటే క్రోసిన్ వేసేసుకుంటాం కదా, అలా కాదు ఇది. It's a process. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా సహాయం చేయాలి, నాలుగు వైపుల నుంచి సహాయం చేయాలి. సో నేననేది ఏమిటి, ముందు ఆ భాష మీద ఉన్న అసహ్యాన్ని పోగొట్టి ఇంట్రెస్ట్ను కలిగించడానికి ఏం చేద్దాం, కథ పుస్తకం పట్టుకొద్దాం.
ఓకే, హిందీలో ఉన్నా?
హిందీలో, ఓకేనా? బొమ్మ కొంచెం పెద్దగా ఉంటుంది, ఒక మూడో నాలుగో వాక్యాలు ఉంటాయి. అట్లాంటి పుస్తకాలు బయట దొరుకుతాయి మనకి.
అవును మ్యామ్.
అవి తెచ్చుకుని ముందు మెల్లిగా ఆ బొమ్మ చూపిస్తూ కింద చదువుతూ వెళ్ళాలి, తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయాలి. అదొక పద్ధతి. అంటే ఏంటి, ఓహో ఇందులో కూడా కథలు ఉంటాయన్నమాట, నాకు ఇష్టమైన కథ ఇందులో ఉంది, నేను దీంట్లోంచి చూసి నేర్చుకుంటాను, పోన్లే హిందీ కూడా మనం బాగానే ఉంది అన్న భావన వస్తుంది.
అవును మ్యామ్. అదే.
అది అయిన తర్వాత ఒక చిన్న ఆట ఆడించవచ్చు. అదేమిటంటే కమల్ ఉందనుకోండి ఒక పదం, క మ ల అంతే కదా, అండర్లైన్ చేయించి ఎన్ని అక్షరాలు ఉన్నాయి దాంట్లో పైన రాయించాలి.
అంతే. మూడు.
ఇది నేను వందలాది మంది పిల్లలతో చేయించాను, వేరే కారణానికి చేయించాను.
ఓకే.
ఈ గేమ్ ఇది ఒక ఆట అన్నమాట. అర్థమవుతుందమ్మా పూర్వ?
అవును మ్యామ్.
ఇది ఒక ఆట. ఇది ఆటలాగా ఆడిచ్చాను, కానీ నాకు వచ్చిన రిజల్ట్స్ ఇమ్మెన్స్ హ్యాపీనెస్ని ఇచ్చింది. ఎన్నో ప్రాబ్లమ్స్కి అది సొల్యూషన్ అయింది.
ఓహో.
ఇక్కడ వీరి యొక్క పాప ప్రాబ్లంకి నేను ఇది చెప్తున్నాను, ఓకేనా? మాతా, ఎన్ని అక్షరాలు ఉన్నాయి?
రెండు.
రెండు. కింద అండర్లైన్ చేయాలి, పైన రాయండి. వింటున్నారు కదండి? ఆ తర్వాత అట్లాగా ఒక సెంటెన్స్ తీసుకుని ఒకటే వాక్యం తీసుకోవాలి. నాలుగు పదాలుంటే ఒక్కొక్క పదాన్ని అండర్లైన్ చేసి చెప్పిస్తూ పాప చేత మా తా, దీర్ఘం ఉంది కదా, అక్షరాలు రెండే, మనం ప్రొనౌన్స్ చెయ్యాలి, ప్రొనౌన్స్ చేయించాలి, గుర్తుపెట్టుకోండి.
అవును.
ఒకటి వాక్యాన్ని సెలక్షన్ చేసుకోండి. First step one. Step two, first పదం తీసుకోండి, అండర్లైన్ చెయ్యండి. ఎన్ని అక్షరాలు ఉన్నాయో అక్షరాల్ని నంబరు నంబర్ని మొత్తం కౌంట్ చేసి పైన రాయమనండి.
ఓకే. ఓకే.
తర్వాత దాన్ని ప్రొనౌన్స్ చేయించండి.
అర్థమైందమ్మా? ఇట్లాగా ఉదాహరణకి ఒక వాక్యంలో నాలుగు పదాలు ఉన్నాయనుకుందాం.
హ్మ్.
ఫస్ట్ పదంలో మూడు లెటర్స్ ఉన్న పదం అది, రెండోది నాలుగు లెటర్స్ ఉన్న పదం, మూడోది ఐదు లెటర్స్ ఉన్న పదం, ఆఖరిది రెండు లెటర్స్ ఉన్న పదం.
ఆ! హ్మ్. ఓకే. హ్మ్.
కింద నోట్ చేయమని చెప్పాలి.
ఆ! ఒక యాక్టివిటీ మోడ్‌లోకెళ్తారు.
అంతే, యాక్టివిటీయే ఇది, గేమ్.
హ్మ్. హ్మ్.
ఈ వాక్యంలో ఎన్ని పదాలు ఉన్నాయి అన్న దాని మీద నా దృష్టి పోతుంది. పిల్లల దృష్టి అలా పోయింది.
అవును.
ఏంటి పదాలు లెక్క పెట్టమంటున్నారు, లెటర్స్ లెక్క పెట్టమంటున్నారు.
ఆ! అంతే కదా!
ఓకే, వాక్యం నెంబర్ వన్, ఇందులో నాలుగు పదాలు ఉన్నాయి.
ఆ!
ఫస్ట్ పదంలో పక్కన రాసుకోవాలి, పదం రాసి కింద తీసి రాయాలి బుక్లో, ప్రొనౌన్స్ చేస్తూ.
ఆ!
చూడండి ఎలా చేయిస్తున్నాను.
Okay.
Step three,
మ్యాథ్స్‌ని హిందీలో కలుపుతున్నారు.
rightly said Apoorva, you are the first person who has told me this.
<laughs> Okay.
ఆ మ్యాథమెటిక్స్ ఫార్ములాని ఇక్కడికి తెచ్చాను. Rightly said, so happy I'm. See చూడండి మీ తరఫున ఎట్లా స్వీట్గా ఎలా అంతా గ్రహిస్తుందో విషయాలు ఒక మదర్గా.
<laughs> మేడంతో ఉండి ఉండి. <laughs>
ఓకేనా? సో ఈ పిల్ల ఏం చేస్తుంది ఇప్పుడు, పాప ఏం చేస్తుంది, కింద తీసి రాయడం మొదలెడుతుంది.
అవును.
వన్ బిలో the other రాయాలి.
హ్మ్.
అంటే ఫస్ట్ పదము నాలుగు అక్షరాలు ఉన్నాయి కాబట్టి బ్రాకెట్లో నాలుగు వేసుకోవాలి, రైట్ సైడ్ నెంబర్ టూ అని వేసుకోవాలి.
హ్మ్.
కానీ ప్రొనౌన్స్ చేస్తూ రాయాలండి, పలుకుతూ రాయాలి. రెండో పదము జాగ్రత్తగా స్పెల్లింగ్స్ రాసుకోవాలి, నంబర్ ఆఫ్ లెటర్స్ బ్రాకెట్లో వేసుకోవాలి. మళ్ళీ మూడో పదం తీసుకోవాలి, దాన్ని ప్రొనౌన్స్ చేస్తూ రాయాలి, నంబర్ ఆఫ్ లెటర్స్ బ్రాకెట్లో వేసుకోవాలి.
ఓకే.
ఇట్లాగా నాలుగు పదాలు అయిపోతాయి కదమ్మా అపూర్వ.
అవును మ్యామ్. హ్మ్.
ఎన్నిసార్లు రైటింగ్ అయింది చెప్పు నాకు?
ఆల్‌మోస్ట్ ఒకసారి.
ఒక్కసారి రైటింగ్ అయింది, అవునా?
ఆ!
ఒకసారి రీడింగ్ అయింది, వెరీ గుడ్.
ఒకసారి చదవడం.
ఒకసారి రైటింగ్ అయింది. ఇప్పుడు తీసి ఏం చేయమనాలి? చక్కగా వాక్య రూపంలో రాయమనాలి.
Okay. Sentence form చేస్తాం.
Second time writing అవుతుంది.
హ్మ్.
ఓకేనా? సో ఇప్పుడు మనం చూద్దామే, ఈ రెండో వాక్యంలో ఎన్ని పదాలు ఉన్నాయో నువ్వు కనిపెట్టాలట.
ఓకే.
ఓకేనా? మొదటి వాక్యంలో కనిపెట్టేశావు, ఇప్పుడు నేను ఉండను నీ పక్కన, నువ్వు రెండో వాక్యంలో ఎన్ని పదాలున్నాయి అండర్లైన్ చేసి చదవడం వస్తే నువ్వు చదువు, లేకపోతే నేను పక్క నుండి చదివిస్తాను.
ఆ! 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 చదివిస్తాను.
ఓకేనా? నువ్వు అండర్లైన్ చేస్తూ ఇప్పుడు నేర్పాను కదా, జాగ్రత్తగా ఎన్ని పదాలు దాగి ఉన్నాయో కనిపెట్టాలి.
ఓకే.
ఇదే procedure. One below the other underline చేసుకోవాలి, నంబర్లు పైన వేసుకోవాలి, వన్ బిలో the other రాసుకోవాలి, తర్వాత మళ్ళీ వాక్యం రాసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఇది ఒక ఆట. దీని ద్వారా మీకు వచ్చేటువంటి లాభము మీకు బిడ్డకి ఏంటంటే ముందు కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది.
హ్మ్.
చూడడం, ఇష్టం ఉన్నా లేకపోయినా ఏంటో చూడ్డానికి షార్ట్గా ఉంది కానీ దీంట్లో మూడు లెటర్స్ ఉంటాయా? పిల్లలు చెప్పారు, మ్యామ్ ఇంత పొడుగుంది మ్యామ్, అందులో సిక్స్ అనుకున్నాం మ్యామ్ మేము, ఎయిట్ ఉన్నాయన్నారు.
ఆ!
ఇక అమేజింగ్ రిజల్ట్స్లే, అవి ఇంకోసారి డిస్కస్ చేద్దాం మనం.
హ్మ్. డెఫినెట్‌గా మ్యామ్.
రాను రాను ఎలా తయారయ్యారంటే పిల్లలు ఊరికే ఇలా చూస్తూ ma'am we can guess ma'am, six seven కరెక్ట్గా గెస్ చేయడం మొదలెట్టారు.
హ్మ్. ఆ! ఓకే.
అంటే ఈ బ్రెయిన్ ఏదైతే ఉందో దాన్ని వాడేట్టుగా చెయ్యాలి మనం. మొదట మీరు కథ పుస్తకం ద్వారా ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తాం.
హ్మ్.
రెండోది సైడ్ బై సైడ్ ఈ ప్రయత్నం, ఇది ఒక ఆట మనం ఆడుకుందాం దా అని పిలిచి మెల్లిగా ఎంగేజ్ చేయించి ఈ విధంగా స్పెల్లింగ్స్ వస్తాయి, ప్రొనౌన్సియేషన్ వస్తుంది. Slow and steady you have to go. ఒక రోజు చేశాక రెండో రోజు నేను చెయ్యను పో అనొచ్చు.
హ్మ్.
పోన్లే ఈ ఆట వద్దు బాగాలేదు, నువ్వేం చేస్తావంటే ఈ పేజీ చూసి ఏ ఈ పేజీలోంచి ఒక మూడు పదాలు నాకు రాసి పెట్టవా ప్లీజ్, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను, వచ్చేసరికి నువ్వు ఒక మూడు పదాలు నాకు రాసి పెట్టాలి సుమా.
హ్మ్. ఓకే. ఆ! హ్మ్.
ఎలాగంటే మళ్ళీ నేను చెప్పాను కదా ఆ గేమ్లో ఎలా అండర్లైన్ చేయాలి, ఎలా నంబర్ వేసుకోవాలి, అలా చేసి నాకు రాసి దాచిపెట్టేయి.
అలాగా. ఆ! ఆ!
చూడండి ఎన్ని రకాల వెరైటీ పెడుతున్నాను దీంట్లో.
అదే. అదే.
దాచిపెట్టేయి, నాకు చెప్పకు, ఎక్కడ దాచావో చెప్పకూడదు, నేనొచ్చి కనిపెడతాను, నీ ఇష్టం సుమా.
ఆ! హ్మ్.
ఒకచోటే దాచావనుకో, మూడు వర్డ్స్ రాసావనుకో, నో ప్రాబ్లం నాకు.
ఆ!
నన్ను ఎక్కువ చోట్ల నా చేత వెతికించాలనుకో, నీకు ఉందనుకో, డాడీని డాడీని బాగా వెతికించాలి అనుకుంటే ఇంకో నాలుగు పదాలు రాసేసి ఇంకెక్కడ దాచేసి.
ఆ! ఎక్కువ వర్డ్స్ రాయి. వావ్!
చూడండి నేనేం చేస్తున్నాను, మనస్సెరిగి మనస్సెరిగి ఆటలంటే పిల్లలకి ఇష్టం కాబట్టి ఏవీ తిట్టకూడదు, నీకు రాదని చెప్పొద్దు, డిస్కరేజ్ చెయ్యొద్దు, ఏమి డీమోటివేట్ చెయ్యొద్దు, మళ్ళీ కూర్చుని లెక్చర్లు కూడా ఇవ్వద్దు.
అవును. క్యూరియాసిటీని. ఆ! హ్మ్. ఆ! హ్మ్. అది.
వారో వారి భార్యో అంటే పాప యొక్క తల్లి కూడా సమయం ఇచ్చి ఆడుకోవచ్చు.
హ్మ్. అది.
ఇట్లాగా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వొకాబులరీ పెంచాలి.
రైట్.
వొకాబులరీ ఎప్పుడు పెరుగుతుందో అపూర్వ, నాకు కాన్ఫిడెన్స్ వస్తుంది, అంతే కదండి.
హ్మ్. అవును. అంతే మ్యామ్. ఇంట్రెస్ట్ కూడా వస్తుంది తర్వాత.
రైట్ లిసన్ డాడీ డాడీ ఇవాళ నేను పది చోట్ల దాచాను నీకు అంటే పది నాలుగుల నలభై పదాలు, పది రెళ్ళ అతి తెలివైందనుకో రెండే పెట్టచ్చు.
ఆ! నలభై. హ్మ్. హ్మ్. అదే. <laughs>
నాకు తెలుసుగా, తెలివైన వాళ్ళు ఉంటారుగా, ఒకటే రాసి పది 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 పదాలే రాసేసి పది చోట్ల పెట్టేవాళ్ళు కూడా ఉంటారు.
ఆ! అంతే. అవును.
No problems, slow and steady win the race.
chill అవును.
కానీ తప్పకుండా మీరు ఆ పాపలో మార్పు వస్తుంది, నేర్చుకుంటుంది, హిందీ అంటే ఇంట్రెస్ట్ లేదు, ఇదిగో నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను అని వీళ్ళు చేయవలసిన పని ఇంట్లో.
హ్మ్.
దీనికి తోడు దీనికి సపోర్ట్ ఉండాలమ్మా అపూర్వ.
అది.
మన ఎఫర్ట్కి సపోర్ట్ కావాలి.
ఆ! అవును.
ఏం చెయ్యాలి? బడికెళ్ళి టీచర్ గారితో, ఏమండి ఇలా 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 నేను చేస్తున్న ప్రయత్నం, మీరు కూడా కొంచెం ఎంకరేజ్ చేసి మా పాపని కాస్త హిందీ బాగా చదివేట్టుగా హెల్ప్ చేయండి అని చెప్పాలి అపూర్వ.
ఆ! ట్రై చేస్తున్నాను. హ్మ్. అవును మ్యామ్.
Then హోమ్ స్కూల్ ఎప్పుడైతే ఇద్దరూ కలిసి ఆ పాపకి కొలాబరేషన్తో సహాయం చేస్తారో చైల్డ్ will get benefited, వీళ్ళ ప్రాబ్లం కూడా సొల్యూషన్ వచ్చేస్తుంది.
తప్పకుండా. కొలాబరేషన్ ఉంటుందో. Wonderful ma'am. I think activity బేస్డ్‌గా పిల్లలకి చాలా సరదాగా ఉంటుంది.
అవును అవును
స్టోరీ టెల్లింగ్ ఒకటి, యాక్టివిటీ. ఈ రెండిటిని మీరు మిక్స్ చేయడం వల్ల వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుంది.
అవును అవును
సో, ఇంకొకటి ఏంటంటే మ్యామ్, చాలా సార్లు ఇంట్రెస్ట్ లేదు అన్నంత వరకు మనకు తెలుస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సమ్‌టైమ్స్ ఆ ఇంట్రెస్ట్ లేకపోవడానికి ఇంకేదో కారణం కూడా ఉండుండొచ్చు.
అవును ఆ, అవును
ఎవరో తిట్టడము, ఎవరో ఏడిపించడము, అది కూడా మేబీ పేరెంట్స్ ఒకసారి కనుక్కొని ఆ ప్రాబ్లమ్‌ని క్లియర్ చేసుకుంటే కూడా కొన్ని సమస్యలు క్లియర్ అవుతాయి అనిపిస్తుంది కదా మ్యామ్?
అవును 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 తప్పకుండా. ఇది స్పెసిఫిక్గా అడ్రస్ చేసాము.
అవును.
మామూలుగా ఇంట్రెస్ట్ అదే కాదమ్మా, టీచర్ గారు కేకలేయడం, లేకపోతే చాలా స్ట్రిక్ట్గా ఉండడం, లేకపోతే ఒకసారి ఫెయిల్ అయిపోవడం, దాంట్లోకి నేను వెళ్ళలేదు.
హ్మ్. హ్మ్. అవును.
ఒకసారి సబ్జెక్ట్లో జీరో వచ్చిందనుకోండి, డీమోటివేట్ అయిపోతారు పిల్లలు.
అవును. డీమోటివేట్ అవుతారు.
మార్కులే కదమ్మా వాళ్ళకి మోటివేషన్కి.
అవును. అవును. అవును.
ఇక్కడ మన దాని జోలికి పోకుండా యాక్టివిటీ బేస్డ్ డిస్కవరీ లెర్నింగ్ అనే పద్ధతి అన్నమాట.
ఆ! ఇంట్రెస్ట్‌ని. హ్మ్.
ఇది డిస్కవర్ చేస్తోంది తను, ఎన్ని పదాలు ఉన్నాయి అని డిస్కవర్ చేసుకుంటోంది.
హ్మ్.
సో ఒక ఆట రూపంలో మనస్సుని ఆ కంటెంట్ మీదకి పెడుతోంది.
అవును. పెడుతున్నాం.
పెట్టిన తర్వాత బుర్రను ఉపయోగిస్తోంది.
హ్మ్.
బుర్రతో ముందు రీడింగ్ చేసుకుంటోంది, స్పెల్లింగ్స్ ఏమిటో ఐడెంటిఫై చేసుకుంటోంది, నెంబర్ ఆఫ్ లెటర్స్ ఏమిటో ఐడెంటిఫై చేసుకుంటోంది, వాటిని జాగ్రత్తగా ఒక చోట రాస్తోంది.
హ్మ్.
సో రీడింగ్ అవుతోంది, కాన్సన్ట్రేషన్తో దాన్ని తీసి రాయడం అవుతోంది.
అవును. అవును.
నెంబర్ ఆఫ్ లెటర్స్ ఎప్పుడైతే గుర్తుంటాయో, పిల్లలు నాకేం చెప్పారంటే ఆ రీసెర్చ్లో ఆ నెంబర్లు అలాగా ముద్ర వేసేస్తాయిట.
మ్యాథ్స్. ఆ! Okay.
When they think of the word, they think of the letters, number of letters, and they are able to recall also.
హ్మ్.
So recall కూడా సహాయం పడుతుంది.
Right ma'am.
ఈ ఇంట్రెస్ట్ లేని పిల్లలకి రీకాల్ ఉండదు. ఎప్పుడైతే చదవరో వాళ్ళు అసలు రీకాల్ కూడా చెయ్యరు.
అవును మ్యామ్. అవును.
సో ఇవన్నీ కలిపి ఒక చిన్న ఆటలాగా దీన్ని నేను కన్సీవ్ చేసి పేరెంట్స్కి చెప్తున్నాను అన్నమాట.
I think మీరు చాలా మెడికల్లీ ప్లాన్ చేసినట్టున్నారు. ఎందుకంటే numbers are all the logical thing ma'am.
True true true
Language is on the other side of the brain. So నాకు తెలిసి మీరు ఆ కనెక్షన్ ఎప్పుడైతే క్రియేట్ చేశారో అందుకు ఆ డిఫరెన్స్, ఆ గుర్తింపు అనేది ఖచ్చితంగా ఉంటుంది.
rightly said, rightly said. అవును, yes, right. Left brain right brain అంటాం కదా, రెండింటిని కనెక్ట్ చేసినప్పుడే హోలిస్టిక్గా మనకి రిజల్ట్ అనేది వస్తుంది. Rightly said.
Wonderful ma'am. చాలా బాగా చెప్పారు. Thank you so much ma'am. And ఒక చిన్న యాడ్ ఆన్, మనం ఎప్పుడైనా పెద్దవాళ్ళు కూడా సడన్గా ఏదైనా కొత్త ప్రాంతానికి కొత్త భాష నేర్చుకోవాలి అనుకున్నప్పుడు అందరూ సరదాగా చెప్పే ఈజియెస్ట్ ఆప్షన్ ఏంటి అంటే ఆ లాంగ్వేజ్లో సినిమా చూడమంటారు మ్యామ్. <laughs>
అది పిల్లలకి మనం చేయలేంగా.
చేయలేము. అంటే ఏదో ఒకటి ఆ లాంగ్వేజ్లో ఉండే వీడియోసో అలా ఏమైనా పిల్లలకి రిలేటెడ్వి చూసినప్పుడు, అంటే ఏదో ఒక టైంలో టీవీ చూస్తాం కాబట్టి ఆ లాంగ్వేజ్లో చూసినప్పుడు తెలియకుండా కొన్ని పదాలు నేర్చుకుంటారు.
Rightly said, అవును. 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 కార్టూన్ చూడొచ్చును. కార్టూన్ పిల్లలకి కాబట్టి కార్టూన్ తప్పకుండా చూడొచ్చు, తప్పకుండా చూపించవచ్చు.
కార్టూన్స్లో. యా, సో వాళ్ళు చాలా పదాలు కూడా నేర్చుకుంటారు కాబట్టి అదొక సరదా సరదాగా ఒక option.
అవును. అవును. Yes. Yes.
Thank you so much ma'am.
Yes.
ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ ఇంకొక క్వశ్చన్తో కానీ ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయంతో కానీ మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను.
అలాగే మరి.
Thank you so much ma'am.